Hari ఓం. Vedanta Vignanamu పాఠము యాభై నాలుగు. నారాయణాష్టాక్షరి, ఎనిమిది అక్షరముల మంత్రము. మంత్రము ఓం నమో నారాయణాయ. మంత్రార్థము: పరమాత్మ స్వరూపమైన నారాయణుని కొరకు నమస్కారము. అసలు ఇందు ముఖ్య బీజాక్షరము ఓం, మిగిలిన భాగమంతయు ముందున్న ఓంకారమునకు వ్యాఖ్యానము, సగుణారాధన. కనుక ఇచ్చట ఓంకారము నారాయణ స్వరూపముగా చెప్పును. ఋషి సాధ్యనారాయణుడు, దేవత మహావిష్ణువు. దేవతా భావన: శంఖం, చక్రం, గదా పద్మములను ధరించిన నాలుగు చేతులు, కిరీటము, మడల్ మెడలో హారము, చెవులకు కుండలములు ధరించి పీతాంబరుడైన వక్షస్థలమందు శ్రీవత్స చిహ్నము, పార్శ్వములందు లక్ష్మీదేవి భూదేవిలతో కోటి సూర్య ప్రకాశమానంగా భాషించు విష్ణుమూర్తి. ఫలము: ఈ మంత్రానుష్ఠానం వలన విష్ణు సాక్షాత్కారము కలుగును, వైకుంఠ ప్రాప్తి, విష్ణు సాయుధ్యము కలుగును. నాలుగో మంత్రము శివ పంచాక్షరి, ఐదక్షరములు. మంత్రము ఓం నమః శివాయ. మంత్రార్థము: ఓం పరమాత్మ, పరమాత్మ స్వరూపమైన శివుని కొరకు నమస్కారము. ఇచ్చట ముఖ్య బీజాక్షరము ఓం, మిగిలిన భాగమంతయు దీనికి వ్యాఖ్యానము మాత్రమే. ఓంకారమే శివస్వరూపము, ఆయనకు నమస్కారము. ప్రతి దేవతను పరమాత్మ స్వరూపంగానే భావించాలి. ఈ మంత్రానికి ఋషి వామదేవ ఋషి, దేవత సాంబశివుడు. దేవతాభావన అంటే దేవతా వర్ణన: పద్మాసనస్థుడు, మకుటమందు చంద్రకళను ధరించినవాడు, ఐదు తలల కలవాడు, త్రినేత్రుడు, శూలము ఖడ్గము పరశువు ఆయుధములుగా ధరించినవాడును, అభయహస్తుడును, శాంతస్వరూపుడైన స్ఫటికమణి వలె ప్రకాశించు సాంబశివుడు. ఈ మంత్ర ఫలము: ఈ మంత్రానుష్ఠానం వలన శివలోక ప్రాప్తి, శివ సాయుధ్యము కలుగును, మోక్ష ప్రాప్తి. శివుడు తానుగా కైవల్య ప్రాప్తిని మాత్రమే కలుగు చేయును. కానీ గృహస్థుల సాంసారిక విషయముల సుఖములతో ఆయనకు పనిలేదు. స్వస్తి.